హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా ఉద్యోగులకు గుడ్ న్యూస్ అన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం. ఈరోజు ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై ఒకటో తారీఖు అండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. ఆర్టికల్ అయితే వచ్చింది. ఇక ఉద్యోగులకు భవిష్య నిధి ఏదైతే సంస్థ ఈపీఎఫ్ఓ త్వరలో పెద్ద మార్పు తీసుకురావడానికి సిద్ధమవుతుంది. ఏంటంటే చూసినట్లయితే దీని ప్రకారం మీ యొక్క పీఎఫ్ ఇంకా పెన్షన్ ఈపీఎస్ పథకాల్లో చేరడానికి జీతం పరిమితి పెంచాలని ఆలోచిస్తుందన్నమాట. సో ప్రస్తుతం పరిమితి పదిహేను వేలుగా ఏదైతే నెలకు కాగా పెంచనున్న పరిమితి ఇరవై ఐదు వేలకు. ఈ మార్పు అమలైతే కోటి మందికి పైగా ఉద్యోగులు అదనంగా పీఎఫ్ పెన్షన్ సౌకర్యాల పరిధిలోకి వస్తారని చెప్పేసి చివరిసారిగా జీతం అదేవిధంగా పరిమితి అనేది రెండు వేల పద్నాలుగులో మార్చారనమాట. అప్పుడు ఆరు వేల ఐదు వందల నుండి పదిహేను వేల వరకు అయితే ఇలా పెంచారనమాట. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం పదిహేను వేల వరకు బేసిక్ జీతం తీసుకునేవారు తప్పనిసరిగా ఈపీఎఫ్ అకౌంట్ అయితే ఉండాలి. పదిహేను వేల కంటే ఎక్కువ జీతం ఉంటే కనుక పీఎఫ్ చేర్చుకోవాలా వద్దా అనేది కంపెనీ యాజమాన్య ఇష్టంగా ఉంటుంది. దీనివల్ల ప్రైవేట్ ఉద్యోగుల్లో చాలా మందికి పదవి విరమణ తర్వాత పెన్షన్ లేకుండా పోతుంది. కాబట్టి ఆర్థిక సేవల విభాగ కార్యదర్శి ఎం నాగరాజు మాట్లాడుతూ ఈ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే పదిహేను వేల కంటే కొంచెం ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులకు పెన్షన్ కూడా ఇవ్వడం లేదంటూ అంటే ఉండడం లేదని, అయితే ఇప్పుడు పెరుగుతున్న ఖర్చులు ఆదాయాలు తగ్గట్లు ఇవన్నీ కూడా నిబంధనలు మార్చాలని, ఇవన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి మేలు జరిగే విధంగా లక్షలాది మంది ఉద్యోగులకు ఉద్యోగం చేసే వారికి ఆర్థిక భద్రత ఉంటుంది. ప్రస్తుతానికి ఉద్యోగి కంపెనీ ప్రాథమిక జీతం బేసిక్ పే ఏదైతే ఉందో పన్నెండు శాతం చొప్పున పీఎఫ్కి అయితే జమ చేస్తూ ఉన్నారనమాట. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక మరొక అప్డేట్ కూడా వచ్చింది కేంద్రం నుంచి. ఉద్యోగులకు భారీ శుభవార్త, గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. కార్మిక సంక్షేమానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కార్మికులకు భరోసా కల్పించిన దేశంలో కొత్తగా లేబర్ కోడ్ తీసుకొచ్చింది. దీంతో నవంబరు ఇరవై ఒకటి నుంచి ఈ రూల్స్ అమల్లోకి వస్తాయని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మన్సుఖ్ మాండవీయ తన ఎక్స్ ఖాతాలో అయితే తెలియడం జరిగిందనమాట. సో నలభై ఏళ్ళు పైబడిన కార్మికులకు సంవత్సరానికి ఒకసారి ఉచితంగా హెల్త్ చెకప్, అదేవిధంగా ఓవర్ టైం పనిచేసే వారికి డబుల్ వేతనం, ప్రమాదకర రంగాల్లో పనిచేసే వారికి కార్మికులకు వంద శాతం ఆరోగ్య భద్రత, అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం కార్మికులకు సామాజిక న్యాయం కల్పిస్తుందని కేంద్రం అయితే స్పష్టం చేసిందనమాట. దీంతో నలభై కోట్ల మంది కార్మికులకు సామాజిక భద్రత కల్పిస్తుందని తెలిపిందనమాట. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది.
సీఎం రేవంత్ రెడ్డి. ఏంటని చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఏదైతే ఐపీఎస్ అధికారులు బదిలీ అయ్యారనమాట. పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న పలువురి అధికారులు తాజాగా పోస్టింగ్ లభించగా మరికొంతమంది బదిలీ అయ్యారు. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఇవాళ శుక్రవారం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఏం చెప్తున్నారు ఏంటంటే బదిలీ అయిన అధికారులు వీరే. మొత్తం ఎంతమంది బదిలీ అయ్యారు ఏంటనే దానిపైన వివరాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేశారన్నమాట. సో ఇక ముఖ్యంగా ముప్పై రెండు మంది బదిలీ అయినట్టు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఒక ముఖ్యంగా కీలకంగా చూసుకున్నట్లయితే దేవేంద్ర సింగ్ చౌహాన్ అదనపు డీజీపీ మల్టీ జోన్ టూ నుంచి డీజీపీ ఆఫీసర్ పర్సనల్ బదిలీకి, అదేవిధంగా పరిమళ హానా నూతన Jacob joint commission Hyderabad city నుంచి సిఐడి డిప్యూటీ ఐజీగా బదిలీ, ఇక Chetana Mailabattula women safety wing S P నుంచి డిప్యూటీ డైరెక్టర్గా నారాయణ రెడ్డి, వికారాబాద్ ఎస్పీ నుంచి మహేశ్వర్ జోన్కు ఇలా డీసీపీగా మొత్తం ముప్పై మూడు మందిని అయితే బదిలీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నట్లు లెక్క తెలిసారు. అయితే ఇందులో దాదాపు ఒక లక్ష పన్నెండు ఏదైతే వేల మంది కావచ్చు, వివరాలు ఆడిట్ సందర్భంగా అందుబాటులో లేకపోవడం అనేక ప్రశ్నలు తలెత్తున్నాయి. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని విభాగాల్లో మూడు నెలలుగా, మరికొన్ని విభాగాల్లో రెండు నుంచి నాలుగు నెలలుగా వేతనాలు చెల్లించకుండా పెండింగ్లో పెడుతున్నారని చెప్పి చెప్తున్నారు. జీతం గురించి నిలదీస్తే అడిగితే ఇంటికి వెళ్లకుండా ఏజెన్సీలు బెదిరింపులకు దిగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నకిలీ ఉద్యోగుల పేరుతో పనిచేసిన ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వడం లేదని, బడా బడా కాంట్రాక్టులు మాత్రం వందల కోట్ల రూపాయలు చెల్లిస్తూ కమిషన్లు వెనకేసుకుంటూనే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారనమాట. తమలాంటి వారిని పుట్టకోటు కొడుతున్నారని చెప్పేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఐదు తారీఖున మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా.